VSB ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు పుల్లా పెద్ద సత్యనారాయణ, మా శ్రీ సత్యదేవ నర్సరీ పుల్లా చంటి అండ్ సన్. ప్రతి సంవత్సరం మొక్కలతో అనేక ఆకృతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ 2023ని పురస్కరించుకుని 2023 హ్యాపీ న్యూ ఇయర్ 2023 అనే నెమలితో డిజైన్ చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక వేల మొక్కలతో 15 మంది వర్కర్స్ వారం రోజుల పాటు కృషి చేశారు. దీనికి వివిధ రకాలైన డిజైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మా నర్సరీలో. ఇవన్నీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ చూడడానికి నెలల పాటు ఇలాగే ఉంచుతాము, జనవరి నెల అంతానే. వీటిని చూడడానికి అందరూ రావచ్చు. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ ఇంటికి గృహ లోపల డిజైన్ వర్క్ మొక్కలతో కానీ, ఏదైనా డిజైన్ వర్క్ కానీ, తోటలో వేసిన మొక్కలతో కానీ, ఏ మొక్కలకైనా ఏదన్నా మీరు ఏదన్నా సలహాలు నేను ఇస్తాను. మీరు ఏదన్నా నన్ను సంప్రదించవచ్చు. మామూలుగా దానికి నిమిత్తం అన్నీ కూడా చెప్తూ ఉంటానండి.
మీ దగ్గర సుమారు ఎన్ని రకాల మొక్కలు ఉండొచ్చు?
మా దగ్గర ప్రత్యేకించి మొత్తం నర్సరీలు అన్నీ చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే ఇక్కడ మా నర్సరీలో అందరి దగ్గర అన్ని మొక్కలు ఉంటాయి. కానీ ఏంటంటే దీని మొక్కలు ఇవ్వడంలో కూడా ప్రత్యేకత ఉంటుంది. ఆ మొక్కలను క్వాలిటీగా ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర మొక్కలు ఒక రోజు 2 రోజుల ముందు ఆర్డర్ చెప్పించుకుని మరీ ఆర్డర్ ఇచ్చుకుని ఆర్డర్ తీసుకుని మరీ బుక్ చేసి అప్పుడు ఇస్తూ ఉంటామండి. దీనికి మా నర్సరీలో అనేక వేల రకాల మొక్కలు, మీకు ఎటువంటి మొక్కదంటే ఒక మీ దగ్గర మీరు ఏది అడిగినా లేదు అని కాకుండా అన్నీ ఉన్నాయి అని చెప్పేలాగా నేను మా దగ్గర అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి.
మీ దగ్గర సుమారు ఈ నర్సరీలో, శ్రీ సత్యదేవ నర్సరీలో ఎంతమంది ఉపాధి పొందుతున్నారు?
మా సత్యదేవ నర్సరీ అయితే మా మొత్తం 4-5 సత్యదేవ నర్సరీలు ఉన్నాయండి. అందులో మొత్తం మా నర్సరీలో అయితే ప్రత్యేకించి నా దగ్గర 200 మంది వర్కర్స్ పనిచేస్తున్నారండి. ఇందులో పరోక్షంగా అయితే ఇంకా దగ్గర దగ్గర 500-600 మంది దాకా కూడా పనిచేయడం జరుగుతుందండి. అంటే ప్లాంటేషన్ నిమిత్తం కానీ, బద్దగట్టుబడి కానీ, కలుపు నిమిత్తం కానీ, వీటిని స్ప్రేయింగ్ చేయడం కానీ అన్ని విధాలుగా 500-600 మంది పనిచేయడం జరుగుతుందండి పరోక్షంగా.